రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు శోధించి వేధించి సాధిస్తాది. అంటే ఏదైతే తెగులు మందులు కానీ, పురుగు మందులు కానీ, గడ్డి మందులు కానీ ఏం సరే, ఎటువంటి సమాచారాన్ని అయినా సరే శోధించి వేధించి సాధించేదే Raithu Nestham Telugu YouTube channel. So అటువంటి Raithu Nestham Telugu యూట్యూబ్ ఛానల్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి మిరప పంటకి సంబంధించి నల్లి అలియాస్ నల్ల తామర పురుగు, దానికి సంబంధించి ఇంట్రెస్టింగ్ కేటగిరీ 3. అంటే మొన్న కేటగిరీ 1, కేటగిరీ 2లో కూడా వీడియోలు చెప్పాను కాంబినేషన్లో. అయితే ఈరోజు ఇంకా పవర్ఫుల్గా అత్యంత శక్తివంతమైన కాంబినేషన్స్ గురించి చెప్పడం కొరకు కేటగిరీ 3గా ఎంచుకొని మేము ముందుకు రావడం జరిగింది. అయితే ఈరోజు నేను చెప్పే కేటగిరీ 3లో ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి అత్యంత పవర్ఫుల్ కాంబినేషను జంపు కేఫను. ఇది అత్యంత పవర్ఫుల్ కాంబినేషన్. ఎందుకంటే ఫిప్రోనిల్ టెక్నికల్ అనేది ఒక సెగ్మెంటు, దాంతోపాటు బ్రొఫనలిడే అనేది ఒక సెగ్మెంటు, దానితో పాటు ఫ్లొక్సామెటామైడ్ ఒక సెగ్మెంట్, అయితే టోల్ ఫెనాపైరైడ్ అంటే కీఫన్ అనేది ఒక సెగ్మెంట్. సో ఈ జంపు కీఫన్ కాంబినేషన్లో అద్దిర్పాను నల్ల తామర పురుగు మీద అవుట్పుట్ అనేది అద్దిర్పాను ఉంటుంది. ఏదైతే ఇలాగ గిగర్లాగా ముడుచుకొని పోయే ఆకులు ఉంటాయో మంచి క్లియర్ కట్గా వస్తాయి. ఈ రెండు కాంబినేషన్లో కొడితే మంచి క్లియర్ కట్గా వస్తుంది. దానితో పాటు ఒక మంచి మెత్తదనం మందుని కలుపుకుంటే ఎక్సలెంట్గా రిజల్ట్ అనేది ఉండడం జరిగింది. అయితే కాస్ట్ మటుకు ఎక్కువే అవుతుంది. సో ఆ విషయం కూడా ఆలోచించుకోవాలి. దానితో పాటు రెండో ఏదైతే కాంబినేషన్ చెప్పాలనుకున్నామో ఆ కాంబినేషన్ వచ్చేసరికి ఎక్స్పోనస్ మియాకో. సో ఎక్స్పోనస్ అంటే బ్రొఫనలిడే టెక్నికల్ ఉంటుంది, బిఎస్ఎఫ్ కంపెనీకి సంబంధించింది. దానితో పాటు మియాకో కలపమంటున్నాం. మియాకో అంటే నల్లి మందు ఉంటుంది, అది ధనుక కంపెనీ నుంచి కొత్తగా వచ్చినటువంటి నల్లి మందు. సో ఆ రెండింటి కాంబినేషన్లో కూడా అవుట్పుట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మిరప తోట మీద నల్లికి నల్ల తామర పురుగుకి రెండింటికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఆ మందులు. దానితో పాటు మెత్తదనం కోసం మంచి మందుని అంటే మనం ఏదైతే రెఫర్ చేస్తున్నామో పాలివ్యాన్ అనే మందుని కలుపుకున్నట్లయితే కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. బట్ ఏంటంటే ఆ కాంబినేషను ఎక్సలెంట్గా అదిరిపోతుందని చెప్తా ఉన్నాము. దానితో పాటు మనం మూడో కాంబినేషన్ తీసుకున్నట్లయితే గ్రాసియా, దానితో పాటు పోర్షను. అసలు ఈ మందు కాస్ట్ కూడా అసలు ఇంకా ఇప్పటి వరకు చెప్పినట్టు కన్నా ఇంకా అదిరిపోయే కాస్ట్ ఇది వాస్తవానికి. కానీ క్వాలిటీ కూడా కొమ్మ వస్తుంది. నెంబర్ 1గా గ్రాసియాకి నల్లి కంట్రోల్ అయింది, పురుగు కంట్రోల్ అయింది, నల్ల తామర పురుగు కంట్రోల్ అయింది. అదేవిధంగా పోర్షన్లో వచ్చేసరికి అబాసిన్, దాంతోపాటు ఇడోక్సాల్ అని కొత్త టెక్నికల్ ఉంటుంది. ఈ రెండింటి వల్ల నల్లి మీద, ఎర్ర నల్లి పచ్చ నల్లి మీద అత్యంత సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ కానీ వేస్తే అబ్బా నెయ్యి వేసుకొని తిన్నట్టు అన్నంలో నెంబర్ 1గా ఉంటుంది కాంబినేషను. కాకపోతే డబ్బులు కూడా అబ్బా అంటాయి.
కాబట్టి ఇవన్నీ కాస్ట్లీగా ఉన్నా కానీ కాంబినేషన్స్ మటుకు నెంబర్ 1గా ఉంటాయి, అద్దిరిపాను పనిచేస్తాయి. అదేవిధంగా మన పొలంలో కూడా మనం ఎలాగైతే కాంబినేషన్స్ కొట్టి మనం ఏదైతే సాధించాలనుకున్నా దాన్ని సాధిస్తున్నామో, దానితో పాటు నీటి ఎద్దడి అంటే నీటి యాజమాన్యం అంటే తేమ శాతాన్ని కరెక్ట్గా టైం టు టైం ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళకే ఈ కొట్టిన మందుల యొక్క పనితనం ఫలితాన్ని అందిస్తుంది అనేది మేము చెప్తున్నటువంటి టాపిక్. సో ప్రతి ఒక్కళ్ళు నీటి యాజమాన్య పద్ధతులు దాన్ని ఖచ్చితంగా తప్పకుండా క్రమం తప్పకుండా పాటిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇటువంటి కొత్త తరమైనటువంటి మందుల్ని కలిపి మార్చి మార్చి స్ప్రే చేయడం ద్వారా మన మిరప తోటలో ఏదైతే నల్లి, ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అంటామో వాటిని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకొని ఎర్ర బంగారాన్ని అధికంగా పండించి అందరూ అధిక దిగుబడులు సాధించాలని మన Raiythu Nestham Telugu YouTube channel తరపు నుంచి మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పటి వరకు మనం వాడినటువంటి అంటే మనం ఏదైతే చెప్పినటువంటి మందులు ఉన్నాయో ఆ మందులన్నీ కూడా ప్రతి ఒక్కటి కాస్ట్లీ మందులే, ఏది తక్కువ రేటుకు దొరికే మందు అయితే కాదు. ఆ డబ్బు ఏదైతే ఉందో మనం పెట్టిన డబ్బు అది మనకి వృధా కాకూడదు. సో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని 1% కూడా మనం వృధా కానియకుండా మనం ఏదైతే చెప్తున్నామో పదే పదే ఏదైతే బుడ్డోడు బుడ్డోడు అంటున్నామో బెలాన్స్టిక్, సో దాన్ని వాడడం ద్వారా ఇటువంటి మందుల యొక్క ఎఫికసీని పెంచవచ్చు. దాంతోపాటు మనం వాడే కాలువ నీళ్లు కావచ్చు, బోరు నీళ్లు కావచ్చు, వాటి యొక్క ఉదజనికత pH వాల్యూని బ్యాలెన్స్ చేయొచ్చు. కేవలం ఇటు ఈ ఏవైతే 5 రకాల ప్రాపర్టీలు మనం చదువుతున్నామో స్ప్రెడ్ అవడానికి, అదేవిధంగా పెనిట్రేట్ అవడానికి, అదేవిధంగా pHని బ్యాలెన్స్ చేయడానికి, దానితో పాటు వెట్టింగ్ అతుక్కపోవడానికి, సో వీటన్నిటి ఈ 5 రకాల ప్రాపర్టీలను కలిపి కేవలం ఎకరానికి 100 రూపాయలలోనే మన బొడ్డోడు అనేది రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరును ఇది వాడుకోవడం ద్వారా మీరు అధికమైన దిగుబడులతో పాటు మీరు కొట్టే కాస్ట్లీ మందులు ఎఫికసీని పెంచడానికి, బాగా పనిచేయడానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. దానితో పాటు మనం ఏదైతే చెప్తున్నామో హ్యూమిక్స్ ప్లస్ అనే ప్రొడక్ట్, దాంట్లో వచ్చేసరికి ఆస్కోఫిల్లం నోడోసమ్ వచ్చేసరికి 24% కంటెంట్ ఉండడం జరుగుతూ ఉన్నది. అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అంటారు కదా, అది వచ్చేసరికి 24% ఉంటుంది. దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ చూసుకున్నట్లయితే 6% ఇందులో హ్యూమిక్ యాసిడ్ అనేది పొందుపరచడం జరిగింది. దీని ద్వారా మన మొక్కకి కావాల్సిన ఏదైతే మనం అనుకుంటామో, ఏదైతే మనం షాప్ దగ్గరికి వెళ్ళి దీంట్లో కాంబినేషన్ ఇవ్వండి, దీంట్లో కాంబినేషన్ ఇవ్వండి అంటామో, ఆ కాంబినేషన్ గా ఇటువంటి వాడడం ద్వారా మనకి ఖచ్చితంగా బాగా బెనిఫిట్ అవుతుంది. ఆ బెనిఫిట్ ఏమేంటి అంటే మనం చూసుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నిటిని సరైన టైంలో ఇది మొక్కకు అందిస్తుంది. దానితో పాటు మొక్కకి కావాల్సినటువంటి నలుపుదనాన్ని, అదేవిధంగా మొక్కకి కావాల్సిన బ్రాంచెస్ ని, దాంతో పాటు మొక్కకు కావాల్సిన పూతని, అదేవిధంగా కాయ వెయిట్ ని, కాయ వెయిట్ని, బరువుని పెంచడానికి ఈ మందు అనేది సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. సో మందు పేరు చూసుకున్నట్లయితే హ్యూమిక్స్ ప్లస్. ఇందులో ఉండే కంటెంట్ వచ్చేసరికి రెండు రకాల కంటెంట్లు ఉంటాయి. అది వచ్చేసరికి ఆస్కోఫిల్లా నోడోసం, దానితో పాటు హ్యూమిక్ యాసిడ్ అనేది ఇందులో కంటెంట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి 1 లీటరు అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. 1 లీటర్ 2 ఎకరాలకి లేదా 3 ఎకరాలకి వాడుకోవచ్చు. చిన్న పైరు అయితే 3 ఎకరాలకి, పెద్ద పైరు అయితే 2 ఎకరాలకి. దీని యొక్క కాస్ట్ కూడా ఎక్కువే ఉండదు. కేవలం ఇది వచ్చేసరికి 1 లీటర్ 600 రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. సో దీన్ని వాడుకోవడం ద్వారా అధికమైన దిగుబడులు ఏదైతే అనుకుంటామో దాన్ని మనం సాధించవచ్చు. సో ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో ఈ ఓవరాల్ కంటెంట్, ఈ కంటెంట్ మీ అందరికీ వెయిటేజ్గా బేసిక్గా బాగుంది అనిపించినట్లయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తారని, దానితో పాటు తోటి రైతు సోదరులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దని మనసారా కోరుకుంటున్నాను. దానితో పాటు మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కానీ లేదంటే వాట్సాప్లో కానీ సంప్రదించవచ్చు. Thank you, thank you so much.